Hello, welcome to my channel. ఈరోజైతే మేము గణపతిని తీసుకొని రావడానికి అయితే టౌన్లోకి వచ్చేసినాం అనమాట. యాక్చువల్లీ మామూలుగా ఓల్డ్ టౌన్లో తెచ్చుకుంటా అంటాం ఎప్పుడు. ఇంక అసలు ఇప్పుడు పోయినామంటే ఓల్డ్ టౌన్లోకి బయటికి రాలేమన్నమాట. అంత రష్గా ఉంటుంది, అంత జనాలు ఉంటారు, ఎక్కడ చూసినా అన్నీ దొరుకుతాయి. కాకపోతే ఇక్కడికన్నా కొంచెం తక్కువ రేటు, కాకపోతే ఈడ కొంచెం ఫ్రీగా కొనొచ్చు అనమాట. అక్కడైతే కొనలేము. సో అందుకని మేమైతే టవర్ క్లాక్ని చూస్ చేసుకున్నాం అనమాట వినాయకుడి shopping కోసం. అంటే వినాయకుడు కొనాలా, పూలు కొనాలా, చాలా రకాలు, ఒక 30-35 రకాలు, ఇంకా ఫ్రూట్స్, ఆ తర్వాత అరిటాకులు, మొక్కజొన్నలు, చెరుకులు, ఇట్లా చాలా ఉంటుంది అనమాట సరుకు. నేను చెప్పడం ఎందుకు, మీరే చూడండి వ్లాగ్ మొత్తము, మీకే అర్థమవుతుంది మేము ఏమేం shopping చేసినాము, ఎందుకు ఇంత shopping. యాక్చువల్లీ ఇప్పుడు youtube ఉంది కాబట్టి చూపిస్తున్నాం, కానీ జనరల్గా మేము ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇట్లా వినాయకుడి పండగకి shopping చేస్తాము. బట్ ఈసారి youtube ఉంది కాబట్టి చూపిస్తున్నాం అనమాట మేము ఎట్లా shopping చేస్తామనేది. ఫస్ట్ అయితే డెకరేటివ్ ఫ్లవర్స్ అయితే తీసుకుంటున్నాము. అదో చూడండి టవర్ క్లాక్ ఉంది కదా, ఇంకా ఎవరైనా లోకల్ వాళ్ళు అంటే అనంతపూర్ వాళ్ళు కాకపోతే వేరే వాళ్ళైతే చూడొచ్చు అనమాట ఆ క్లాక్ టవర్ని. అంటే ఎప్పుడు రాకోకుండా ఉంటారు కదా అనంతపూర్కి, రాని వాళ్ళు చూసేయండి, వేరే వేరే ఊర్ల వాళ్ళు ఉంటారు కాబట్టి. అండ్ ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకుంటుంది ఇప్పుడు, ఫ్లవర్స్ అక్కడ కొన్ని తీసుకుంది. అండ్ నెక్స్ట్ కూడా ఇంకా తీసుకుంటుంది. అంటే ఊరికే వెళ్ళి తీసేసుకోవడం కాదు కదా, ఎవరికి డబ్బులు ఊరికే రావన్నట్టు గుండంకులు చెప్తున్నాడు కదా, అట్లా కాకోకుండా మేము కొంచెం బేరం ఆడ్డము. 100 రూపీస్ ఒక 60-70 అడిగినా ఇయర్ అనుకో వాళ్ళు ఒక 80-10 రూపీస్ తగ్గినా తగ్గుతుంది కదా. అట్లా చూసుకొని చూసుకొని బేరం ఆడి అన్నీ నిదానంగా shopping చేసుకుంటామన్నమాట మేము. అండ్ ఇక్కడ కొన్ని ఫ్రూట్స్ అయితే షాప్ చేసినాము. అలాగే అన్ని చుట్టుపక్కల చూస్తున్నాం అనమాట. ఇది చాలా తక్కువ రష్ అనమాట. జనరల్గా ఓల్డ్ టౌన్లో పోతే వీడియో కాదు కదా, మనిషి నడవడానికి కూడా దారి ఉండదు, అంత జనాలు ఉంటారనమాట. ఇంకా ఇప్పుడు వినాయకుడిని చూద్దామని అయితే వచ్చినాము. మేము ఇప్పుడు మట్టి వినాయకుడిని చూస్ చేసుకుందాం అనుకున్నాము. ఎందుకు అనవసరంగా మళ్ళీ ఆ కెమికల్స్ పెయింటింగ్స్ అవి ఎందుకులే, ఇంట్లోనే నిమజ్జనం చేసుకుందాము ఈసారి అనేసి మట్టి వినాయకుడిని అయితే మేము చూస్ చేసుకున్నాం అనమాట. సో ఏదో ఒకటి కొనుక్కుంటాము, కాకపోతే చూసి మాకు మరీ అంత చిన్నదొద్దు, అలా అని మరీ పెద్దది కూడా వద్దు, ఎందుకంటే మాకు ప్లేస్ లేదనమాట దేవుడి దగ్గర పెట్టడానికి. సో కాబట్టి మేము కొంచెం మీడియంలోనే చిన్నగా ఉన్నది తీసుకోవాలా అని అనుకున్నాము. సో చూపిస్తున్నాను కదా వినాయకుళ్ళు, చూడండి. మీకే వినాయకుడు నచ్చిందో కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మేము వినాయకుడిని కొనేలోపు మీరు ఒకసారి నా ఛానల్ని చూసేసి ఇంకా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వచ్చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓల్డ్ వీడియోస్ కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా చూసేయండి. అలాగే దానిలో కూడా నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేసేయండి, ఓకేనా.
అండ్ వినాయకుడిని అయితే చూసినాము, బట్ కాకపోతే ఇప్పుడే తీసేసుకుంటే ఇంకా షాపింగ్ ఉంది కదా, మళ్ళీ మధ్యలో అంతా మోయాల్సి వస్తుంది కాబట్టి సెలెక్ట్ చేసుకొని వస్తే లాస్ట్లో పే చేసి వినాయకుడిని తెచ్చుకోవచ్చు అనమాట. అండ్ ఇంక ఇప్పుడు ఫ్రూట్స్ అక్కడ కొన్ని కొన్నాం కదా, యాపిల్స్ ఇంకా గ్రేప్స్ అట్లా. ఇక్కడ ఎలక్కాయలు, మీకు తెలుసు కదా వినాయకుడికి ఎలక్కాయలు అంటే ఎంత ఇష్టమో. ఎలక్కాయలు, చీనీకాయలు, అదే ఆరెంజ్, ఇంకా మొక్కజొన్న, పొమోగ్రానెట్, అదే దానిమ్మ, చాలా ఉన్నాయన్నమాట. సో అన్నీ అయితే మేము కొనుక్కున్నాము. అంటే మరీ ఓవర్గా కాదు, 2-3 కేజీలు అట్లా కాదు, కానీ తక్కువ తక్కువే కొన్నాము. రండి ఇంకా అలాగే షాపింగ్ చేద్దాము. ఈరోజు మేమొక్కటే కాదు, మీతో కూడా షాపింగ్ చేపిస్తాను. ఎందుకంటే ఈ వీడియో చూసే వాళ్ళందరూ మాతో పాటు షాపింగ్కి వచ్చినట్టే అనమాట. అండ్ రండి ఇంకా ఇక్కడైతే అరటికాయ చెట్టలు అయితే ఉన్నాయి, రెండు రెండు తీసుకుందాము. అంటే బాగుంటుంది కదా పెట్టుకోవడానికి వినాయకుడి దగ్గర. అది కాక అరటి ఆకు, అరటి చెట్టు అన్నా శుభప్రదం అన్నట్టు ఫీల్ ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ చూడండి కలర్ఫుల్ వినాయకులు అయితే ఉన్నాయి, కానీ మాకు కొనే ఉద్దేశం లేదు. మేము ఈసారి చాలా ఆర్గానిక్గా మట్టి వినాయకుడితోనే పూజ చేయాలా అని ఫిక్స్ అయినాము. ఇక్కడ చూడొచ్చు, ఇంకా అరటి కొమ్మలు కొన్ని ఉన్నాయి, చెండు పూలు ఉన్నాయి. యాక్చువల్లీ మేము ఆల్రెడీ బంతి పూలు కొనేసినాము, కట్టేసినాము గుడక అనమాట. అంటే కట్టిన పూలు తీసుకోకుండా చెండ్లు చెండ్లుగానే కొనుక్కొని కట్టేసినాం, మళ్ళీ రేట్ అయిపోతాయేమో అనేసి. ఇంకా ఇక్కడ కూడా పూలు ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ ఇక్కడ ఇంత తక్కువ తక్కువ ఉంది షాపింగ్. కొంచెం లోపలికి ఓల్డ్ టౌన్కి అట్లా ఇంకా కొంచెం ముందుకు పోయినామంటే అస్సలు మనం నడవడానికి కూడా ఉండదు, అన్ని ఉంటాయన్నమాట. కానీ ఇంకా మేము అంత ఎందుకులే రిస్క్, కొంచెం కాస్ట్ ఎక్కువ, ఒక 10 రూపీస్ ఎక్కువ ఉన్నా కూడా ఇక్కడే కొనుక్కొని పోదాము అనేసి అండ్ ఇక్కడే షాపింగ్ చేస్తున్నాము. అంటే ఈ టవర్ క్లాక్ సరౌండింగ్స్లో బేసిక్గా చాలామంది ఓల్డ్ టౌన్లో పోతారు. అనంతపూర్లో ఉన్న వాళ్ళకైతే బాగా తెలుసు, ఓల్డ్ టౌన్లో ఇది దొరకందంటూ ఏది ఉండదు, రకరకాలుగా అన్నీ దొరుకుతాయి అన్నమాట. సో ఇంకా వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసినాం మేము. అండ్ ఇప్పుడు ఒక వినాయకుడిని అయితే చూస్ చేసుకోబోతున్నాము. ఆల్రెడీ చూస్ చేసుకున్నాము, బట్ ఇప్పుడు చెప్తున్నాను కదా, ఇంతకుముందు మేము జస్ట్ చూస్ చేసుకున్నాము. ఇప్పుడు దానిలోని చూసి కొనుక్కోవాలన్నమాట డబ్బులు ఇచ్చేసి. అండ్ అందరు పాపం మట్టి వినాయకుడి కోసం లైన్లో ఉన్నారు. అటు సైడు కలర్ కొట్టిన వినాయకులు ఉన్నా కూడా, కానీ ఓకే ఈసారి వాళ్ళకి హట్టింగ్ ఉన్నా నేచర్కి మనం మంచి చేస్తున్నాము. ఎక్కువ మంది మట్టి వినాయకుడినే కొనుక్కోవాలి. అట్లా కొనుక్కుంటే నెక్స్ట్ టైం ఆ కలర్ వేసే వాళ్ళు కూడా కలర్ వేయరనమాట. మోస్ట్లీ మట్టి వినాయకులను తయారు చేయడానికే ట్రై చేస్తారు. ఫస్ట్ మనం ఇబ్బంది పెడుతున్నామంటే దాని వెనకాల కొంచెం మంచి జరుగుతుందని అర్థము. అంటే నేను ఏదో పెద్ద ఫిలాసఫీ చెప్పాలని కాదు, ఓకే ఒక్కరికి అర్థమైనా అంటే చెప్పే మనిషిని బట్టి, చెప్పే టైమింగ్ని బట్టి ఆ మాటకి విలువ మారుతుంది అని అంటారు. సో మీరు కూడా మట్టి వినాయకుడు కొనడానికే ట్రై చేయండి. అండ్ ఇంక ఇప్పుడైతే మేము వినాయకుని సెలెక్ట్ చేసుకున్నాము. యాక్చువల్ అప్పుడు సెలెక్ట్ చేసుకున్నాం అనుకున్నాం కానీ చేసుకోలేకపోయినాము. అండ్ ఇక్కడ చూడండి, రోడ్ కట్ సైడ్ పెద్ద పెద్ద వినాయకులు అయితే ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఇక్కడ మేము మొక్కజొన్న అయితే కొనుక్కుంటున్నాము. అండ్ మొక్కజొన్న ఇంకా ఎలక్కాయలు అనమాట. సో మీలో ఎంతమందికి మొక్కజొన్న అంటే కామెంట్ చేసేయండి. అండ్ వినాయకుడికి చాలా చాలా ఇష్టము, అందుకే అనమాట కొనుక్కుంటున్నాము. అండ్ ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇంకా ఇట్లాంటివన్నీ మామూలే అనమాట. కొన్ని కొన్ని ఫ్రూట్స్ ఉంటాయి, సీతాఫలాలు, యాపిల్స్, ఆరెంజెస్, జామకాయలు, ఎలక్కాయలు, ఎన్ని రకాలైనా పెట్టచ్చు అనమాట. వినాయకుడికి ఏం పెట్టినా కూడా చాలా చాలా ఇష్టపడి తింటాడు అని అంటారు. అంటే మనం పెట్టేది పెడతాము, తింటాడు తినడు అది వేరే అనమాట. ఇంక ఇక్కడైతే జిల్లెడు పూలు, ఇంకా కొంచెం మారేడు, ఆ తర్వాత కొంచెం గరక అవన్నీ అయితే కొనుక్కుంటున్నాము. అండ్ ఇదంతా హోల్ సెట్ 50 రూపీస్ అంట. యాక్చువల్లీ మేము కొంచెం బడ్జెట్ షాపింగే చేస్తున్నాము, కానీ ఇక్కడ ఒక 10 రూపీస్ ఎక్కువే ఉంటాయి. మీకు చెప్తున్నాను కదా ఓల్డ్ టౌన్లో కన్నా. ఆడ మాత్రం అసలు రోడ్లు మొత్తం రష్ ఉంటాయి. మనం ఎక్కడో 1 కిలోమీటర్ అవతల బైక్ పెట్టేసి పోవాలన్నమాట తెచ్చుకోవడానికి. సో సర్లే ఈసారి ఒక 10 రూపీస్ ఎక్కువైతే మాని ఇక్కడే షాపింగ్ చేద్దామనేసి అయితే ఇక్కడే షాపింగ్ చేస్తున్నాము. అంతా టవర్ క్లాక్ బ్రిడ్జ్ చుట్టూరే అనమాట. సో ఈ హోల్ సెట్ అంతా 50 రూపీస్ అనమాట. దీంట్లోనే అన్నీ ఒక 5-6 రకాలు అయితే ఇచ్చేసినారు. ఒకప్పుడు ఇవన్నీ కొనుక్కునే వాళ్ళమే కాదు, కొంచెం అట్లా అంటే మేము మా చిన్నప్పుడు మా చైల్డ్హుడ్ అంతా విలేజ్లోనే జరిగింది. అక్కడ ఏం కావాలన్నా కూడా కొంచెం అట్లా బయటికి వెళ్ళిపోతే తంగేడు పూలు, గరక ఇవన్నీ బాగా దొరికేవి. బట్ ఏం చేస్తాం, ఇప్పుడు రోజులు మారే కొద్దీ కొనాల్సి వచ్చిందనమాట. సో అవన్నీ అయితే 50 రూపీస్కి కొనేసినాం సెట్. ఇంకా చాలా వరకునే షాపింగ్ చేసినాము. ఇప్పుడు మధ్యలో నిలబడి ఆలోచిస్తున్నాము ఇంకా ఏమేమి కొందాము అని. నేను మీకు చెప్తున్నాను కదా ఏమేం షాపింగ్ చేస్తామో అవన్నిటికీ మీ దగ్గరని పిలుచుకొని పోతాను, మీతో కూడా షాపింగ్ చేయించినట్టే అనమాట. ఇక్కడ మేము ఇంకా చెరుకులు కొనుక్కోవాలా, అలాగే ఇక్కడ ఆరెంజెస్ కూడా ఉన్నాయన్నమాట. ఆరెంజెస్ కూడా కొంటున్నాము. అన్నీ ఎక్కువ ఎక్కువ ఏం కాదు, 1 కేజీ హాఫ్ కేజీ అట్లా అనమాట. అంటే మన బడ్జెట్ని బట్టి, ఎందుకంటే నార్మల్గా అయితే ఒక 2 కేజెస్ అయినా కొనొచ్చు, కానీ ఇప్పుడు ఎట్లుంటాయంటే రేట్లు ఇంకా ఎక్కువ ఉంటాయి. సో కాబట్టి మనం బడ్జెట్గానే ఖర్చు పెట్టుకోవాలా. సో అందుకని అందులోనూ మేము బట్టలు కూడా షాపింగ్ చేసినాము. సో కాబట్టి చూసుకొని అయితే షాపింగ్ చేస్తున్నాం అనమాట. అండ్ ఇక్కడ ఇటు సైడ్ సీతాఫలాలు అయితే ఉన్నాయి. మమ్మీ అయితే ఆరెంజెస్ అయితే కొనుక్కుంది, ఇంకా యాపిల్స్ కొనుక్కుంది, దానిమ్మకాయలు కొనుక్కుంది, సీతాఫలాలు కొనుక్కుంది, ఇంకా ఎలక్కాయలు, చెరుకులు, ఇంకోటి ఏంది మొక్కజొన్న అన్నీ ఆల్మోస్ట్ అయితే కొనేసింది అనమాట. ఇంకా కొన్ని కొన్ని ఏమన్నా గ్యాప్ ఉంటే కూడా ఇప్పుడు నిదానంగా అయితే అన్నీ కొనేస్తాము. చూస్తున్నారు కదా, అన్నీ కొత్తగా కట్టిన ఫ్లైఓవర్ కింద పెట్టినారు. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ ఏం లేదు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఇంకా బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్లోనే ఉండే అనమాట. ఎప్పుడు మేము ఓల్డ్ టౌన్లోనే, ఫర్ the first time ఇక్కడ కొంటున్నాము. సో కొంచెం కాస్ట్ అక్కడికి ఇక్కడికి ఒక 10 రూపీస్ ఉంది కానీ తేడా, బట్ it's okay. ఇక్కడ కొంచెం రష్ అనేది తక్కువ ఉంది, ప్రశాంతంగా ఒక్కోటి ఒక్కోటి చూసుకొని చూసుకొని కూడా పోవచ్చు అనమాట. మమ్మీ అయితే అలసిపోతుంది. ఇంకా ఏం చేస్తాం, shopping చేయాలా, ముందుకు వచ్చినాం ముందుకు పోవాలా అనే ఒక దృష్టితో అయితే అన్ని నిదానంగా కొనుక్కుంటున్నాం అనమాట. అండ్ బైక్లో కూడా shopping చేయడానికి లేదు, బైక్ ఎక్కడో దూరం పెట్టేసి నడుచుకొని వచ్చి అన్నీ కొనాలన్నమాట. సో కొంటున్నాం అనమాట. ఇది హాస్పిటల్ రోడ్డు, అందరికీ ఐడియా ఉంటుంది, బ్రిడ్జ్ కింద. అండ్ ఇక్కడ మమ్మీ ఇంకొకసారి shopping చేస్తుంది. ఆల్రెడీ కొనింది కానీ మరీ ఎందుకో అంటే ఉంటుంది కదా కొంచెం ఫ్రెష్గా ఉండడము, లేకపోతే రీజనబుల్ కాస్ట్కి రావడము అట్లా జరుగుతుంది కదా. సో అందుకే మమ్మీ అయితే కొనుక్కుంటుంది. అండ్ ఇక్కడ జామకాయలు అయితే కొనుక్కుంది, ఒక హాఫ్ కేజీ జామకాయలు. అవి చిన్న చిన్నగా బుడ్డి బుడ్డిగా నాటు జామకాయలు అనుకుంటా, సో అందుకే అట్లున్నాయి. అంటే నార్మల్గా ఇప్పుడు హైబ్రిడ్ జామలు వస్తుంటాయి కదా, అవి ఇంత ఇంత పెద్దగా ఉంటాయి కానీ దాంట్లో నుంచి టేస్ట్ ఏమి ఉండదు. అండ్ ఇక్కడ జామకాయలు అయితే కొనుక్కుంటున్నాము, అవి కూడా నాటు జామకాయలు. సో ఆల్మోస్ట్ ఇంకా shopping కొంచెం అయిపోయినట్టు అనిపించింది. ఇప్పుడు బ్యాక్ టు టవర్ క్లాక్ అయితే వెళ్తున్నాం అనమాట. అంటే టవర్ క్లాక్ నుంచి ఇట్లా బ్రిడ్జ్ కింద మొత్తం ఉన్నాయి అన్నీ. ఇక్కడ అరటి పిలకలు అయితే కొనుక్కుంటున్నాము, అదే కొమ్మలు, పిలకలు, కొమ్మలు, ఎనీథింగ్. ఎందుకంటే అటు సైడ్ ఇటు సైడ్ పెట్టడానికి శుభసూచకం లాగా ఉంటుంది కాబట్టి, ఇంకా డెకరేషన్ కోసం ఎవ్రీథింగ్. అండ్ ఆల్సో వినాయకుడికి చాలా రకాల ఆకులు పెడతారు కదా, అందులో ఒక అరిటాకు కూడా. అలాగే మనము తలిగా వేయడానికి రెండు అరిటాకులు అండ్ చుట్టూ పెట్టడానికి పిలకలు అనమాట. అది కాక మనం ఏవి పడితే అవి కొనుక్కోవడానికి లేదు, మన దగ్గర ఉన్న ప్లేస్ని బట్టి, మనం కొనుక్కునే వినాయకుడిని బట్టి చిన్నవా పెద్దవా సైజ్ చూసుకొని కట్ చేయించుకొని చాలా పని ఉంటుంది. ఏదో అరటి పిలకలు కొనడం అంటే పోయి రెండు అరటి కొమ్మలు ఇవ్వయ్యా అంటే అవ్వదు. మనం దాన్ని నిదానంగా చూసుకోవాలా, మనకు సెట్ అయ్యేటివి వెతుక్కోవాలా, అవి ఫ్రెష్గా ఉన్నాయో లేదో చూసుకోవాలా, చాలా ఉంటాయి, కింద నిలబడుతుందా లేదా ఎనీథింగ్ అన్నీ చూసుకోవాలన్నమాట. మంచి ప్లానింగ్ ఉండాలా. మనం అంత ఈజీ ఏం కాదు, ఏదో రెండు తీసుకొచ్చి పెట్టేస్తే అవి ప్రతిసారి పెట్టిన తర్వాత మొత్తం కింద పడేది అట్లంతా జరుగుతూ ఉంటుంది అనమాట. సో అందుకే మేమైతే మంచిగా చూస్ చేసుకున్నాము. ఇంకా అబ్బాయితో నీట్గా కట్ చేయించుకుంటున్నాము అనమాట. పిలకలు మంచివి చూస్ చేసుకొని, అంటే ఫ్రెష్వి ఇంకా చిన్నవి ఉంటాయి కదా అవి అనమాట, మా వినాయకుడికి సరిపోయేవి. ఇంక ఇక్కడ తలిగలోకి అండ్ భోజనాలు తినడానికి కొన్ని అరిటాకులను అయితే ప్యాక్ చేయించుకుంటున్నాము. ఇవి అనమాట మా అరిటాకుల అండ్ అరటి మొక్కల shopping.
మీరు కూడా అంతే, ఒకవేళ నెక్స్ట్ ఇయర్ ఎవరన్నా పండగ చేయాలా అనుకున్నప్పుడు ఊరికే ఆవేశపడి ఆ టైం లేదులే అని చెప్పేసి తొందర తొందరగా తెచ్చేసుకోవద్దు. కొంచెం ఆలోచించి మంచివే నీట్గా కట్ చేయించుకొని తెచ్చుకోండి, ఓకేనా? ఇంక ఇప్పుడైతే మా అరటి పిలకలు ఇంకా మా అరిటాకులు అయితే కొనేసినాము. ఇంకా నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళిపోదాము. అండ్ వెళ్ళిపోయే ముందు మీరు సబ్స్క్రైబ్ చేసినారో లేదో ఒకసారి చూడండి, అలాగే లైక్ కొట్టినారో లేదో కూడా చెక్ చేసేసుకోండి. చేయకపోతే ఇంకా ఎవరైనా చేసుకోండి, రిక్వెస్ట్ చేస్తాను, ఓకేనా? అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇద్దరు చిన్నపిల్లలు అయితే మంచిగా అరిటాకులు, అరిటాకులు కాదు మామిడాకులు, తంగెడు పువ్వు అన్నీ అమ్ముతున్నారనమాట. నాకు ఇంతకుముందు అరిటాకుల shopping చేసి ఇప్పుడు కూడా అరిటాకు అరిటాకు అనే వచ్చేస్తుంది. ప్లీజ్ కొన్ని తప్పులు ఉంటాయి, క్షమించండి, ఏమనుకోవద్దండి, అర్థం చేసుకోండి మీరు. సో ఇంక ఇక్కడైతే మేము మామిడాకులు తీసుకుంటున్నాము. ఇక్కడ కూడా అంతే, ముదిరిపోయినవి చినిగిపోయినవి అట్లా కాదు, మంచి ఫ్రెష్ మామిడాకులు మామిడి కొమ్మలు తీసుకోవాలా. ఎందుకంటే తోరణం అనేది అందంగా ఉంటేనే కదా బాగుంటుంది ఇంటికి. సో కాబట్టి మాకు చాలా చోట్ల కనిపించినాయి, కాకపోతే ఈ చిన్నపిల్లలు ఇద్దరి దగ్గరే కొందాము అని కొంటున్నాము. అంటే మనం ఎంజాయ్ చేయడం, మనం హ్యాపీ పడ్డంలో కూడా ఇంకొకరిని హ్యాపీనెస్ చేయడానికి అనమాట. సో ఇక్కడైతే ఒక 50 రూపీస్ మామిడాకులను అయితే తీసుకున్నాము. అలాగే తంగేడు పూలు మేము అక్కడ సెట్లో తీసుకున్నాం కదా, అక్కడ సరిపోవేమో అని ఇక్కడ కూడా ఇంకో 10 రూపీస్ తీసుకున్నాము. ఇప్పుడు మెయిన్ ఘట్టం అనమాట, మల్లెపూలు కనకాంబరాలు. నిజం చెప్తున్నాను, అసలు ఎంత బాధ అనిపించిందో ఏమంటారు మల్లెపూలు కనకాంబరాలు కొనేటప్పుడు. లిటరలీ ఒక్క మూర 100 రూపీస్ అంట. నా లైఫ్లోనే ఇంత అనిపించింది. అంటే కాస్ట్ ఉన్నాయి వేరే టైమ్స్, కానీ అప్పుడు నేను కొనలే, కానీ ఇప్పుడు కొనాల్సి వచ్చినప్పుడు చాలా బాధ అనిపించింది. అండ్ ఇక్కడ జాజి మల్లె పూలు ఉన్నాయి, సెంటు జాజులు ఉన్నాయి, కనకాంబరాలు ఉన్నాయి. ఇంకా మేమైతే ఇంకేం చేస్తాము, ఛాన్స్ లేదు పూలు కావాలా అని చెప్పేసేసి అండ్ కనకాంబరాలు మల్లెపూలు అయితే అదే జాజి మల్లెలు అయితే తీసుకున్నాము. రేట్లు మాత్రం వాచిపోయినాయి, దెబ్బ కనిపించింది అనమాట. ఇంటి దగ్గర 2 మల్లెపూల చెట్లు పెట్టుకున్నా చాలు దేవుడా, నెక్స్ట్ టైం అవి పూస్తే దానిలో నుంచి పెట్టచ్చు అనిపించింది. అంత బాధేసింది దీని రేటు విన్నప్పుడు. అప్పుడెప్పుడో టమోటాలు రేట్ అయినాయి 200 300 కేజీ అన్నారు చూసినారా, అట్లా ఇప్పుడు పూలు రేట్ అయినాయి అనమాట. ఇంత రేటు పెట్టి పూలు కొంటామని మేమెప్పుడు ఆలోచించింది లేదు. ఏం చేస్తాం ఇప్పుడు, పూలు అమ్మే వాళ్ళే అంబానీకి అంటే మన దేశంలో అంబానీ ఫస్ట్ రిచెస్ట్ అయితే పూలు అమ్మే వాళ్ళు సెకండ్ రిచెస్ట్ అవుతారేమో అన్నంత ఫీల్ వచ్చిందనమాట. అంత కాస్ట్ ఉన్నాయి పూలు. ఓకే, నేను అర్థం చేసుకుంటా, ఇంకా పండగ టైంలో వాళ్ళకి ఇంత మాత్రం కాస్ట్, కానీ మరి 50 60 అంతా ఓకే, కానీ 100 150 ఇంత కాస్ట్ ఉంటే భరించలేము. కానీ ఏం చేస్తాం, కొనాలా కాబట్టి అవి 2 మూరలు అవి 2 మూరలు అయితే కొనుక్కున్నాము.
ఇంకా మళ్ళీ ఇప్పుడు వినాయకుల దగ్గరికి అయితే వచ్చేసినాము. అంటే మేము ఆల్రెడీ సెలెక్ట్ చేసుకొని పోయినాము. ఇంక ఇప్పుడు లైన్లో నిలబడేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి మన వినాయకుని ప్యాక్ చేయించుకునేదన్నమాట. ఇదే ఇంకా మన వినాయకుడిని. యాక్చువల్లీ మీకు చూపిద్దు, మీరు చూడొద్దండి చూడొద్దండి, ఈ క్లిప్పు తీసేయాల్సింది, బట్ it's okay, ఏం కాదు. మీరు ఇక్కడ కళ్ళు మూసుకోండి. నెక్స్ట్ వీడియోలో మన వినాయకుడిని అన్రివీల్ చేస్తాం కదా, అన్రివీల్ రివీల్ ఏదేదో వాగుతున్నాను, సారీ సారీ, చేస్తారనమాట. ఇంకా అయిపోయింది. వినాయకుని అయితే ప్యాక్ చేయించుకున్నాము. చాలా వరకు shopping చేసినాము, మీరు కూడా చూసినారు. ఇంకా ఏమన్నా మర్చిపోయింటే కూడా కింద కామెంట్ చేసేయండి. అండ్ మీరు ఎట్లా వినాయకుడిని shopping చేస్తారు, మీరు ఎట్లా అన్నీ తెచ్చుకుంటారో కూడా కామెంట్ చేసేయండి. అండ్ రేపు అస్సలు మిస్ కావద్దు, ఎందుకంటే వినాయకుడిని మేము ఎట్లా పూజ చేసుకున్నాం, ఇంట్లో ఎట్లా అలంకరించినాం వీడియోస్ వచ్చేస్తాయి అన్నమాట. అండ్ అలాగే ఏమేం తెచ్చుకున్నామో కూడా ఇప్పుడు ఏమంత పెద్ద చూపిలేదు కాబట్టి. సో ఇది గైస్, ఇంకా బ్యాక్ టు టవర్ క్లాక్ వచ్చేసినాము. అంటే ఆల్మోస్ట్ shopping అయిపోయిందని అర్థము. చూసుకోవచ్చు, మమ్మీ చేతిలో బ్యాగ్స్ కూడా కొన్ని నిండిపోయినాయి అన్నమాట. సో ఇది గైస్ మన shopping vlog for Vinayaka Chavithi. అనుకుంటున్నా మీకు ఈ వీడియో నచ్చిందని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. అండ్ ఈ వీడియోకి అయితే ఇంతే, shopping వీడియో అయితే అయిపోయింది. ఏమేమి కొన్నామో నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేసుకోబోతున్నాను. పూజ కూడా చాలా బాగా చేసుకున్నాము. అండ్ నా వీడియోస్ నచ్చితే ఒక లైక్ కూడా చేసేయండి. అలాగే ఓల్డ్ వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూసేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే. నన్ను ఇంతసేపు భరించినందుకు thank you so much. And finally చెప్తున్నాను కదా, మీరు వినాయక చవితికి ఏమేమి shopping చేసినారో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. అండ్ మీకు కూడా అనిపించింటుంది కదా వీళ్ళు ఇవి మర్చిపోయినారు ఇవి మర్చిపోయినారు అని, అట్లాంటివి ఏమన్నా ఉంటే కూడా కామెంట్ చేసేయండి, మీరు అవి మర్చిపోయినారు ఇవి మర్చిపోయినారు అని. అండ్ అలాగే టవర్ క్లాక్ ఇంకా ఎవ్వరు చూడకపోయినా ఫస్ట్ టైం మన వ్లాగ్లోనే చూస్తా అంటే వాళ్ళు కూడా కామెంట్ చేసేయండి. అంటే వేరే ఊర్లలో ఉంటారు కదా వాళ్ళు, నేను మన ఊరి వాళ్ళకి చెప్పలేదు. అండ్ ఇది గైస్ నా వీడియో. ఆల్మోస్ట్ మా shopping అయితే అయిపోయింది. మేము ఇంకా కొన్ని ఫ్లవర్స్ అవి ఇవి అయితే కొంటున్నాం అనమాట. Thanks for watching. Bye bye.